So మేము మీ తరపు నుంచి ఎక్స్పెక్ట్ చేసేది, మీ విలేజ్లో, మీ గ్రామాల్లో ఎలాంటి ఏదైనా సబ్స్టెన్స్ అబ్యూస్ అంటే ఈ గాంజాయి కానీ, ఈవెన్ ఓపెన్ డ్రింకింగ్ అంటే ఓపెన్ ప్లేసెస్లో ఆల్కహాల్ తీసుకోవడం, లిక్కర్ తీసుకోవడం, ఇలాంటిది ఏదైనా జరుగుతుంది అంటే మీరందరూ కూడా, not only you people are present here, me friends కానివ్వచ్చు, వాళ్ళు కూడా ఉంటారు. సో వాళ్ళందరూ కూడా మన పోలీస్ డిపార్ట్మెంట్కి, ఎస్ఐస్కి, సిఐస్కి, మీకు అందరి దగ్గర నంబర్స్ అయితే ఇప్పుడు ఉంటాయి కదా. సో మీరందరూ కూడా మఫ్తీలో ఉన్న పోలీస్ ఆఫీసర్ అని అనుకొని ఒక చట్టంని ఫాలో చేసే విధంగా you have to cooperate with the police department. Sports అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్